వచ్చింది. మరి ఆ సమయంలో అయితే డాక్టర్లు అయితే మరి కడుపులో ఉన్న బిడ్డకి మరి గుండెల్లో మరి ట్యూబ్స్ లేవు అని చెప్పారంట. 3 ఉండాల్సింది 2 ఉన్నాయని చెప్పారంట అండి. మరి బిడ్డని తీసేయాలని, కడుపులోనే తీసేయాలని చెప్పారంట ఆ బిడ్డని. మరి అయితే తండ్రి గారి దగ్గర తీసుకొచ్చినప్పుడు తండ్రి ప్రార్థన చేసి, నేను అవయవాన్ని ఏర్పరుస్తాను, నీ బిడ్డ క్షేమంగా ఉంటుంది, నువ్వు కుమార్తెతో ఈ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను తండ్రి చెప్పారంట అండి. ఆమె అర గర్భాన్ని ఉంచుకుని మరి చక్కని కుమార్తెకి జన్మనిచ్చిందండి. చక్కని కుమార్తె పుట్టింది. తర్వాత పుట్టిన తర్వాత వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే గుండెల్లో ఏ ప్రాబ్లం ఇచ్చారంటండి.
వావ్, చప్పట్లు కొడదాం బిగ్గరగా.
మరి బిడ్డ పుట్టాక ఏ ప్రమాదం జరుగుద్దని తల్లి ఎంతగానో భయపడిందంట. మరి ఆ సమయంలో ప్రార్థన చేయించుకుని వెళ్ళినప్పుడు పాపకి ఎటువంటి ఆపద లేదు, గుండెంతా బాగానే ఉందని నార్మల్ రిపోర్ట్ ఇచ్చారంట అండి. దేవుడి సాక్ష్యం దీవించి ఆశీర్వదించునుగా.
ఒక్కసారి మనిషికి 3 హోల్స్ ఉంటాయి. ఎన్నండి? హార్ట్లో 3 ఉంటాయి పంపుల మాట. ఆ పాపకి ఎన్ని ఉన్నాయంట? ఎన్ని ఉన్నాయంట?
రెండే ఉన్నాయండి.
ఎన్నంటమ్మా?
రెండండి.
డాక్టర్లు అన్నారంట గర్భంలో ఉన్న బిడ్డను తీశారని చెప్పారు. ఆ నిండు గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె దేవుడి సన్నిధికి రావడం జరిగింది. ప్రభు అన్నారు, లేని అవయవాన్ని ఏర్పరుస్తాను.
ఆమేన్.
చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విశ్వాసముతో ఆ గర్భం ఉంచుకుంది. కక్కర పాపం డెలివరీ అయింది. మళ్ళా రిపోర్ట్ తీస్తే 2 కాదు 3 వస్తున్నాయి, అంటే 3 సమానంగా ఉన్నాయి.
ఆమేన్. Normal report. ఆమేన్.
దేవుడి స్తోత్రం. చూడండి, లేని దాన్ని దేవుడు ఏర్పరిచి ఒక జన్మం దేవుడిచ్చి చక్కని బిడ్డ కలగజేసిన తండ్రికి ఏమి చూడని తెచ్చలేం కనుక అందరు తప్పులు కొడుతూ దేవుని మహిమపరచండి. రైట్.